Inti Bhojanam ఛానల్కి స్వాగతం అండి. నేను మీ ఆశా జ్యోతి. రోటీలు చపాతీల్లోకి ప్రోటీన్లు పుష్కలంగా ఉండేటటువంటి అలసందలతోటి కూర ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ అర కేజీ వరకు అలసందలను తీసుకొని చక్కగా ఒలుచుకున్నానండి. మీ దగ్గర ఉంటే ఇవి వాడుకోండి, లేదంటే ఎండిన అలసందల్ని ఒక గ్లాస్ వరకు నాలుగైదు గంటల పాటు నానపెట్టుకొని తర్వాత వాడుకోండి. ఈ కూర చాలా త్వరగా ఈజీగా అయిపోవటం కోసం నేను కుక్కర్ని వాడుతున్నానండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకున్నాను. దాంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక బిర్యానీ ఆకును వేసుకొని అవి వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకుంటున్నాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని కూడా చీల్చి వేసుకున్నాను. ఇవి దోరగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. దీనిలో ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే రుచి బాగుంటుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకొని వేయించుకోవాలి. ఈ అలసందల్ని మనం బొబ్బర్లు అని కూడా అంటూ ఉంటాము. ఇలాంటి ప్రోటీన్లు పుష్కలంగా ఉండేటటువంటి అలసందలు తీసుకోవటం వల్ల పిల్లలకి పెద్దలకి చాలా ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉన్నాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోకి మూడు మీడియం సైజు టమాటాలని తరిగి వేసుకోవాలి. ఈ టమాటాలని మీరు ముక్కలుగా చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే పేస్ట్గా కూడా చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవి కొంచెం మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు ప్లెయిన్ ఎండు కారము వేసుకొని కలుపుకోవాలి. ఇలా వీటిని కలుపుకున్న వెంటనే మనం ముందుగా కడిగి పక్కన పెట్టినటువంటి అలసందలను వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు అలసందలను తీసుకున్నానండి. ఈ అలసందల్ని చక్కగా వీటన్నిటితోటి కలిపేసుకోవాలండి. ఆ తర్వాత మనం ఈ అలసందలు ఉడకటానికి సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు నీళ్ళు అనేవి పోసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజు బంగాళాదుంపని చెక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా గరం మసాలాను వేసుకొని కలియబెట్టేసుకుంటున్నాను. ఈ అలసందల కూర అనేది గుజ్జుగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఈ మాత్రం నీళ్ళు పోసుకున్నానండి. మీకు లూజ్గా కావాలనుకుంటే ఇంకొంచెం నీళ్ళు పోసుకొని మొత్తం కొంచెం ఉడకబట్టిన తర్వాత రుచి చూసుకొని చివరిగా ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతిని నలిపి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలియబెట్టేసేసి మూత పెట్టుకొని మూడు నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఇలా విజిల్స్ మొత్తం వచ్చేసి ఎయిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి కూర అనేది ఈ విధంగా కనిపిస్తుందండి. మనం పోసుకున్నటువంటి నీళ్లు చక్కగా సరిపోయాయి. కూర అనేది గుజ్జు గుజ్జుగానే ఉందండి. సో మీకు నచ్చితే చివరిగా సన్నగా తరిగిన కొత్తిమీరని కలుపుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచిగా ఉండేటటువంటి బలవర్ధకమైన అలసందలతోటి కూర అనేది రెడీ అయిపోయింది. చపాతీలు రోటీల్లోకి చాలా చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం ఇంటి భోజనం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.